నమస్తే, welcome to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. అలేఖ్య చిట్టి పికిల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్న పేరు. తమదైన స్టైల్లో కస్టమర్స్ తిడుతున్న ఓ ఆడియో ఫైల్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. మూడు పువ్వులు ఆరు కాయలుగా నడుస్తున్న తమ వ్యాపారాన్ని చేజేతులా పోగొట్టుకోవడం అంటే ఇదేనేమో. అలేఖ్య పికిల్స్ సిస్టర్స్ అనగానే అలేఖ్య, చిట్టి, రమ్య అనే ముగ్గురు అక్కా చెల్లెల పేర్లు గుర్తుకొస్తాయి. వీరు ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి నుంచి తమ వ్యాపారాన్ని నడుపుతున్నారు. వీరు మొదట సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లుగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇన్స్టాగ్రామ్ మరియు యూట్యూబ్లో రీల్స్, వీడియోల ద్వారా పాపులర్ అయ్యారు. తమ ఫాలోవర్స్ సంఖ్యను ఉపయోగించి అలేఖ్య చిట్టి పికిల్స్ అనే బ్రాండ్ను స్థాపించారు. ఇంకా ఈ బ్రాండ్ ద్వారా veg and non veg pickles తయారు చేసి ఆన్లైన్ ద్వారా తెలుగు రాష్ట్రాలతో పాటు విదేశాలకు కూడా సరఫరా చేశారు. వీరి వ్యాపారం స్వయం ఉపాధి ద్వారా విజయం సాధించిన ఒక ఉదాహరణగా కనిపించింది. ముఖ్యంగా తమ తండ్రి మరణం తర్వాత వీరు సొంతంగా నిలబడి ఈ వ్యాపారాన్ని నడిపారు. వీరి బిజినెస్ ప్రమోషన్ కోసం ఇన్స్టా సోషల్ మీడియాలో విపరీతంగా వీడియోలు, రీల్స్ చేసేవారు. ఇక ఈ క్రమంలోనే వీరికి మార్కెట్లో మంచి క్రేజ్ కూడా లభించింది. వారి వ్యాపారానికి పబ్లిసిటీ కూడా వచ్చింది. ఇక వారి ఫోన్ నెంబర్లకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే చాలు, వారి దగ్గరున్న పచ్చళ్ళు, వాటి రేట్ల వివరాలను మనకి సెండ్ చేస్తారు. అయితే ఇటీవల ఓ వ్యక్తి అలేఖ్య పికిల్స్కు హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ చేస్తే అటు నుంచి పచ్చళ్ళ రేట్లు పెట్టారు. నాన్ వెజ్ పచ్చళ్ళు అరకిలో తక్కువలో తక్కువగా పన్నెండు వందల రూపాయలు ఉండటంతో రెండు చేతులు జోడించిన ఎమోజీలతో రిప్లై ఇచ్చాడు ఆ వ్యక్తి. మీ పచ్చళ్ళు ఇంత ధర ఎందుకున్నాయో నాకు అర్థం కావటం లేదని అతను ప్రశ్నించాడు. అంతే, అందుకు ఘాటుగా స్పందించడమే కాకుండా బూతులతో వాయిస్ మెసేజ్ వచ్చిందంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో హల్చల్ చేస్తోంది. నీ భార్యకు లవర్కు బంగారం ఏం కొని పెడతావు, నువ్వు కెరియర్ మీద ఫోకస్ పెట్టు అంటూ చాలా ఘాటుగా మాట్లాడటమే కాకుండా చివర్లో పచ్చి బూతులు కూడా తిట్టారు. అది కాస్త సోషల్ మీడియాలో ఫుల్ ట్రెండ్ అయింది. దానిపై రెస్పాండ్ అయిన నెటిజన్లు సదరు యువతులపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. గత రెండు రోజులుగా ఈ కాంట్రవర్సీ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. దాంతో ఇన్నాళ్ళు మంచి పేరు తెచ్చుకున్న అలేఖ్య చిట్టి పికిల్స్ వాల్యూ కాస్త పూర్తిగా తగ్గిపోయింది. ఈ వివాదం తర్వాత అలేఖ్య పికిల్స్ సిస్టర్స్ పై బ్యాక్లాష్ ఎక్కువైంది. సోషల్ మీడియాలో వచ్చే ట్రోలింగ్స్ కారణంగా దుకాణం బంద్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో వాళ్ళు ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో పాటు వాట్సాప్ అకౌంట్ను కూడా డిలీట్ చేసేశారు. అంతేకాకుండా వెబ్సైట్ సైతం క్లోజ్ చేసే పరిస్థితి ఏర్పడింది. కొత్త రిక్వెస్ట్లను సైతం స్వీకరించడం లేదు. ఇక ఈ సంఘటన వారి ఇమేజ్ను దెబ్బతీసింది. వీరి ఫాలోవర్స్లో కూడా కొందరు వీరిని విమర్శించడం మొదలుపెట్టేశారు. అయితే ఆ ఆడియో వైరల్ కావడంతో మరికొందరు నెటిజన్లు వీరిని తీవ్రంగా విమర్శించారు. కొందరు కస్టమర్ను గౌరవించడం తెలియని వ్యాపారం ఎలా నడుస్తుంది అని ప్రశ్నించగా, మరికొందరేమో వీరి ధరలు అధికంగా ఉన్నాయని, అందుకే కస్టమర్ అడిగి ఉంటాడని సమర్థించుకొచ్చారు.
ఇక ఎక్స్లో ఈ విషయంపై ట్రోల్స్, మీమ్స్ వెల్లువెత్తుతున్నాయి. కొందరు ఐపీఎస్ అధికారి సజ్జనార్ను ట్యాగ్ చేసి చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నారు. ఇక ఈ ఆడియో అనేది అసలు నిజమైందా లేక ఫేక్గా తయారు చేయబడిందా అనే దానిపై ఇంకా స్పష్టత లేదు. ఎందుకంటే దీనిపై ఫోరెన్సిక్ ఆధారాలు బయటకు రాలేదు. మరికొందరేమో కస్టమర్ కూడా ఏదో రెచ్చగొట్టేలా మాట్లాడి ఉండొచ్చు అని అంటున్నారు. కానీ ఆడియోలో వినిపించిన బూతులు వీరి పరిస్థితిని మరింత దిగజార్చాయి. ఇక వీరు తమ తండ్రి చివరి కోరికలను మర్చిపోయి ఒక్క సంఘటనతో అంతా కోల్పోయారని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే మరోవైపు తాజాగా మరో కస్టమర్తో కూడా రేటు విషయంలో అసభ్యకరంగా మాట్లాడినట్టు మరొక వీడియో మళ్లీ వెలుగులోకి వచ్చింది. ఊరగాయల ధరల్ని ఇంతనా అంటున్నావు, అసలు నువ్వు ప్రతి ఇంటికి వెళ్ళి పాచి పని చేసి బతుకు అంటూ కూడా అలేఖ్య సిస్టర్స్లో ఒకరు ఈ బూతులు మాట్లాడిన వీడియో మరోసారి వైరల్ అవుతోంది. ఇక వీరిపై చర్యలు తీసుకోవాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. వీరి దగ్గర అసలు పికిల్స్ కొనొద్దని సోషల్ మీడియాలో ట్రోల్స్ కూడా నడుస్తున్నాయి. మొత్తానికి ఈ ఇష్యూపై ముగ్గురు సిస్టర్స్లో ఇద్దరు రెస్పాండ్ అయ్యారు. సదరు కస్టమర్లకు కూడా క్షమాపణ చెప్పినట్లు రమ్య అనే అమ్మాయి ఇన్స్టా వేదికగా ఒక వీడియోనైతే రిలీజ్ చేసింది. గతంలో వారిపై వచ్చిన నెగిటివ్ కామెంట్లకు ఘాటుగా రెస్పాండ్ అయితే అప్పుడు వారిని సపోర్ట్ చేసిన నెటిజన్లు తప్పు చేసినప్పుడు కూడా శిక్ష వేస్తున్నారని అర్థమవుతోంది. ఇక మొత్తానికి అలేఖ్య పికిల్స్ సిస్టర్స్ ఒక విజయవంతమైన స్వయం ఉపాధి కథగా మొదలైన ఈ వివాదం వారి కీర్తిని దెబ్బతీసింది. ఈ సంఘటన సోషల్ మీడియా శక్తిని అలాగే కస్టమర్ సేవలో మర్యాద ఎంత ముఖ్యమో చూపించింది. ప్రస్తుతం వారు తమ వ్యాపారాన్ని తిరిగి ప్రారంభిస్తారా లేదా అనేది అస్పష్టంగా ఉంది.